అరే పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు ఎవనా ఇలాల గొబ్బియాల. అయ్యో గంగమ్మాల మీద కవ్వలు ఏరినట్టు, గంగమ్మాల మీద కవ్వలు ఏరినట్టు, పైన మీద గువ్వలాలినట్టు, ఆడికెళ్ళి ఆ తల్లి ఎడవతాది. వాడల్లు ఎల్లేనా మేడాలెల్లేను, లాలి మేడాలెల్లేనా లక్క మేడాలెల్లి, కుదిరిచ్చి కట్టినయి కుమ్మరి వాడాలెల్లి, ప్రేమతోని కట్టినయి పెరక వాడాలెల్లి, అడికెళ్ళి ఆ తల్లి ఏడా పోతాది. ఓరే అడవి ఆ తోవాలు అడవి బాటాలు, ఓరే ఎక్కరాని కొండాలు ఎక్కి పోతాది. ఏడుగురు దాసలు ఎమ్మడి పెట్టుకొని అడవితో పట్టుకొని అడి బాట పట్టుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటా, భగవంతా నేను ఆడి పుట్టుక పుట్టలేదా, అవతారం ఎత్తలేదా, నా గర్భవాసమందు కొడుకులు కావాలి బిడ్డలు కావాలని పచ్చని చెట్ల కొట్టి పంది వేసి పరమేశ్వర నా గర్భస్థానం కొడుకుల బిడ్డల సంతానం ఇవ్వాలి. తల్లి పోతే ఉన్నది అడవిలో కన్న తల్లి, పోతే ఉన్నది దేవ అడవిలో కన్న తల్లి.
ఎక్కరాని కొండలైనా దిగిపోతారే, ఎక్కరాని కొండలైనా,
ఎక్కిపోతానే తల్లి, ఎక్కరాని కొండలైనా.
దిగరాని కొండలైనా దిగిపోతారే అమ్మా, దిగరాని కొండలైనా.
దిగిపోతానే అమ్మ, దిగరాని కొండలైనా.
నడిపియా కొండలవి నాగవల్లయ్య, నడిపియా కొండలవి.
నాగమల్లయ్య నడిమియా కొండలైనా.
మునగరాని గుండముల మునగబట్టే తల్లి, మునగరాని గుండముల.
మునగబట్టేనా తల్లి, మునగరాని గుండముల.
చెయ్యరాని పూజలైనా చెయ్యబట్టే తల్లి, చెయ్యరాని పూజలైనా.
చెయ్యబట్టేనా తల్లి, చెయ్యరాని పూజలైనా.
ఓ దేవా నీ నామ సర్వసర్వయ్యా, ఓ దేవా నీ నామ.
సర్వరారయ్య, ఓ దేవా నీ నామం.
నా 33 కోట్ల దేవతల పూజలే అమ్మా.
ఏయ్!
అన్నపూర్ణాదేవి చేస్తే ఉన్నదా?
ఆయ్ రామ.
వలగురుడు మెత్తలేదు, వరగోడి కట్టలేదు, పలగురుడు మెత్తలేదు, బలమీయలేదు, సదాశివుడు మెత్తి అతని సంతాన బలమీయలేదు.
ఆ
కలకల కలకల కన్నీరు తీసుకుంటే అతని దాసలు తీసుకొని ఎమ్మడి పెట్టుకొని అడవి లోపల పోవంగా ఊరు మాత్రం లేచిపోయిందట.
ఆ
అడవి లోపల గుడి ఒక్కటి శివాలయం ఉన్నది.
ఆ
ఏడుగురు దాసులు ఎమ్మడి పెట్టుకొని పాడుపడ్డ శివాలయం వేడికొచ్చింది అన్నపూర్ణదేవి.
ఆ ఆయ్ రామ.
మరి గుడిని చూసే వరకు మోకాళ్ళ వంటి ఏనుగుల మనవతుల లద్దులున్నాయి.
ఆ
కన్న తల్లి కొంగు వరిసింది. ఆ యొక్క కౌసంత ఎత్తి బయట వారబోతుంది.
ఆ
నీళ్లు పట్టుకొని వచ్చి నీళ్లతోని నీలాభిషేకం, పాలతోని పాలాభిషేకం, పుష్పాలతో పుష్పాభిషేకం చేస్తుంది.
ఆ ఆ
ఆ యొక్క ఏనాడు గుడి లోపల శివలింగానికి అభిషేకో ప్రియశంకర, అలంకరణో ప్రియ విష్ణు, కలత ప్రియ నారద, భోజన ప్రియ బ్రాహ్మణే అన్నారు.
ఆ ఆ
మరి అభిషేకం అంటే శంకరునికి ఇష్టం, అలంకరణ అంటే విష్ణుకి ఇష్టము.
ఆ
మరి నారదునికి కనుకనే అందరికి నరులకు అన్నం తింటే కడుపు నిండా, నారదునికి కయ్యం పెట్టితే కడుపు నిండుతుందట.
ఆ
మరి లోకాల శంకరునికి శమ్మ నీళ్లు పట్టుకొని శివలింగం మీద దాన లేకుండా ఉంటే సంబరపడి కోటి వరాలు ఇచ్చే బోలా శంకర ఎక్కడవయ్యా ఎండుకొండ శివుడు ఎవలవాడు రాజరాజేశ్వర స్వామి, నా గర్భవాసమందు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలని ఆ తల్లి అన్నపూర్ణదేవి
ఆ ఆ ఆ
మరి పదిళ్ళ పబ్బ తట్టుకుని ఐదళ్ళ హారతి పట్టుకొని గుళ్ళల్లో ఎట్లా పూజ చేస్తున్నది అన్నపూర్ణదేవి,
ఆ ఆయ్ రామ.
ఎట్లా చేస్తున్నది?
ఏయ్ ఏయ్.
ఓం బల శంకర హర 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 శంకర.
శంకర హర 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 శంకర.
చలో చలో. ఓం బల హర హర ఓం హర శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
మొక్కే మొక్కే.
జంగమ వేషము వేసి జడలో గంగను దాచి గంగను మోసిన గరుడవు నీవే.
మొక్కే.
చేతుల శూలము పట్టి మెడలో నాగుల జుట్టి భక్తుల మోసిన శివుడవు నీవే. హర హర శంకర శివ శివ శంకర.
గిర్రచ్చింది గిర్ర.
ఇలా
గిర్రచ్చి నువ్వు
పండడానికి వచ్చినవా, పూజకి వచ్చినవా?
అవ్వా, నిన్న మొన్న దిగా ఉంచబోతివి, ఇవాళ బల్ల మీదకి ఎక్కుతా నిద్రత్తింది, నూకితి పాట.
ఆ.
దొబ్బిన దొబ్బిన.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. చీకటి వెన్నెలలోన పూసిన పూలను శివ శివాతి వెన్నెల చూపియ. శంకర శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
మొక్కే మొక్కే.